డబ్బుల విషయంలో శ్రీవల్లి చందుని బురిడి కొట్టించేస్తుంది. అయితే నీకెందుకు, నువ్వు బాధపడితే నేను చూడలేను కదబ్బా, మా అమ్మని నేను ఎలాగో డబ్బులు తీసుకొస్తాను పా అది ఇది అని చెప్పని ఆ క్షణం వరకు తప్పించుకుంటుంది. అయితే ఇంట్లో రామరాజుకి ఇప్పుడు శ్రీవల్లి ఏం చెప్తే అదే వేదంగా మారిపోయింది. ఈ ఇంట్లో నన్ను గౌరవించే వాళ్ళు ఎవరూ లేరు, నాకు నిజాలు చెప్పాలన్న ఆలోచన నా పెద్ద కోడలు తప్ప ఇంకెవరికీ లేదు, ఇంట్లో ఉన్న బాధ్యతలన్నీ తనకే ఇస్తాను అని చెప్పని వేదవతిని తనకే తాళాలు ఇచ్చేయమని ప్రతిదీ నా పెద్ద కోడలే చూసుకుంటుందని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే వేదవతి కూడా ఫస్ట్ మనసులో ఏమనుకోకుండా సంతోషంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు కోడళ్ళు ఏమన్నా తిట్టుకుంటారేమో అన్నట్టు భయపడుతూ ఉంటుంది. మీరు ముగ్గురు అక్క చెల్లెల్లాగా ఉండండి అని చెప్పిన వేదవతి ఇక మిగతా అలాగే ఉండాలని కూడా భయపెడుతుంది. అయితే శ్రీవల్లి ఇదే అదునుగా చూసుకొని ఇక తాళాలు నా చేతికే వచ్చాయి కాబట్టి డబ్బులు కూడా నా ఆధీనంలోనే ఉంటాయి, ఎలా అయినా సరే ఆ డబ్బుల్ని సమకూర్చి ఆ చందుకి ఇచ్చేసేయాలి, మా అమ్మ వాళ్ళకి కూడా ఇక్కడి నుంచే డబ్బులు పంపించాలి, బంగారం అదంతా కూడా ఇంకా నా చేతిలోనే ఉంటుంది అని అయితే చెప్తూ ఇక వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మా మామయ్య గారు ఇలా చేశారమ్మే, మా మామయ్య గారు నా మీద ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇది మనకు మంచిదే అని చెప్తూ అమ్ముడు బాగా ఆలోచించి ఎంత కొంత రోజుకి ఇంత లెక్కన తీసి దాచిపెడుతూ ఉండు, చెల్లిని పంపిస్తాను, చెల్లికి ఇచ్చేసేయి అని అయితే చెప్తూ అలాగే బంగారం గురించి కూడా మాట్లాడుతుంది. ఆ మాటలు విని వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శ్రీవల్లి ఇలాంటిదా, వీళ్ళ గురించి తెలియని నిజాలు ఇంకా ఉన్నాయి, అవి తెలుసుకోవాలి, శ్రీవల్లి గురించి అసలు మొత్తం నిజాన్ని అనేది తెలుసుకోవాలి, శ్రీవల్లి ఇలా ఎందుకు మాట్లాడింది వాళ్ళమ్మతో, వాళ్ళకే చాలా ఆస్తి ఉంది కదా, కానీ ఇక్కడ డబ్బు తీసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇవ్వాలనుకుంటుంది అంటే అసలు వెనక నిజం ఏంటి అనేది అయితే కనుక్కోవాలనుకుంటుంది.